superstar Krishna నటించిన సినిమాలు మార్చి నెలలో దాదాపు 27 రిలీజ్ అయ్యాయి. మార్చి 1వ తేదీనే 2 సినిమాలు వచ్చాయి. అందులో ఒకటి 1969లో వచ్చిన భలే అబ్బాయిలు. ఈ సినిమాలో కేఆర్ విజయ్ హీరోయిన్ కాగా నటుడు పేకేటి శివరాం దీన్ని డైరెక్ట్ చేశారు. ఇక 1974 మార్చి 1వ తేదీన కృష్ణ నటించినటువంటి గాలిపటాల సినిమా విడుదలైంది. తాతినేని ప్రకాష్ రావు డైరెక్ట్ చేసినటువంటి ఈ సినిమాలో కృష్ణ సరసన విజయ నిర్మల హీరోయిన్గా నటించింది. superstar Krishna నటించిన 2 సినిమాలు మార్చి 2వ తేదీ రిలీజ్ అయినాయి. ఈ రెండు కూడా భిన్నమైన కథాంశాలు ఉన్న చిత్రాలు కావడం విశేషం. కృష్ణ నటించిన గూండా రాజ్యం మూవీ 1989 మార్చి 2న విడుదలైంది. కృష్ణతో అప్పటికే 4 చిత్రాలు రూపొందించినటువంటి కోడి రామకృష్ణ ఈ మూవీని డైరెక్ట్ చేశారు. విజయశాంతి హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో శారద కీలక పాత్ర పోషించారు. రాజ్ కోటి ఈ మూవీకి సంగీతాన్ని అందించారు. కృష్ణ నటించగా మార్చి 2న వచ్చిన మరో సినిమా రైతు భారతం. ఈ మూవీలో వాణి విశ్వనాథ్ హీరోయిన్. ప్రముఖ రచయిత త్రిపురనేని మహారథి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. ఆయన కొడుకు త్రిపురనేని శ్రీప్రసాద్, ఇప్పుడు త్రిపురనేని చిట్టిగా అందరికీ ఆయన సుపరిచితం. ఆయన ఈ మూవీని డైరెక్ట్ చేశారు. విశేషం ఏంటంటే నటి సౌందర్య నటించినటువంటి తొలి తెలుగు సినిమా ఇదే. ఇందులో ఆమె కృష్ణ మరదలుగా, భానుచంద్ర భారీగా యాక్ట్ చేశారు. కానీ ఈ మూవీ రిలీజ్ లేట్ అవడం వల్ల ముందుగా మనవరాలి పెళ్లి జనం ముందుకు వచ్చింది. మార్చి 3వ తేదీ కృష్ణ నటించిన 3 సినిమాలు వచ్చినాయి. అందులో మొదటిది 1967లో వచ్చిన ఇద్దరు మొనగాళ్ళు. బి విఠలాచార్య దీనికి డైరెక్టర్. కాంతారావు కృష్ణ అన్నదమ్ములుగా నటించారు. ఇది కృష్ణకు తొలి జానపద చిత్రం. ఇందులో కృష్ణ టార్జాన్ తరహా పాత్రను పోషించారు. 1978 మార్చి 3న కృష్ణ రజనీకాంత్ నటించిన అన్నదమ్ముల సవాల్ సినిమా రిలీజ్ అయింది. కృష్ణతో ఎన్నో సూపర్ డూపర్ హిట్ చిత్రాలు తీసిన కేఎస్ఆర్ దాసు ఈ మూవీకి డైరెక్టర్. నిజానికి ఇది కన్నడ సినిమా సహోదర సవాల్కు రీమేక్. కన్నడలో తను పోషించిన అన్నయ్య పాత్రనే తెలుగులోనూ రజనీకాంత్ చేశారు. అక్కడ మూవీని డైరెక్ట్ చేసిన కేఎస్ఆర్ దాసే ఇక్కడ రీమేక్ చేశారు. కృష్ణ సరసన జయచిత్ర, రజనీకాంత్ సరసన చంద్రకళ జంటగా నటించారు. ఇందులో చిన్నప్పటి కృష్ణగా మాస్టర్ రమేష్ బాబు యాక్ట్ చేశాడు. ఈ సినిమా తెలుగులోనూ సూపర్ హిట్ కావడంతో ఆ తర్వాత కృష్ణ రజనీకాంత్ కాంబినేషన్లో తెలుగులో మరో 2 సినిమాలు వచ్చాయి.
మార్చి 3న వచ్చిన కృష్ణ మూడవ చిత్రం రవన్న.
గోపాల్ దీనికి దర్శకుడు. మాగంట గోపీనాథ్ నిర్మించిన ఈ మూవీలో రాజశేఖర్ హీరోగా నటించారు. మేజర్ చౌదరి అనేటువంటి ఒక కీలక పాత్రని కృష్ణ ఇందులో పోషించారు.